అరే కట్ చేసిండే. అరే మన అమ్మలక్క కిడ్నాప్ అయిపోయింది.
నోట్రా. రేయ్, ఆ పిల్లని చేతులు కాళ్ళు మంచిగా కట్టేసినావు కదా?
కట్టేసిన.
ఏం ఇంత మిస్ అయింది అనుకో మన పని కథం.
ఏం మిస్ కాదు, మిస్ కాదు, మిస్ కానే కాదు.
మిస్ కాదు కదా, దా ఇప్పుడు పోయి ఫోన్ చేద్దాం మనం. వాళ్ళ ఇంట్లో ఇప్పుడు ఫోన్ చేద్దాం. ఫోన్ చేసి 10,000 డిమాండ్ చేద్దాం. ఓకేనా?
ఓకే, సరే.
సరేనా? ఫోన్ ఏది? ఇగో నేను అంటా, నేను మళ్ళీ బాయ్. నువ్వు సంతు బాయ్ పేరు అదే గుర్తుపెట్టుకో.
సంతు బాయ్.
అరే సైలెంట్, నేను వాళ్ళ ఇంట్లో ఫోన్ చేస్తున్నా. ఎట్లా సార్ 10,000 వసూలు చేయాలి?
మాదా మాది మాది
తిన్నది మధ్యాహ్నం మాది మాది అంటున్నావు.
అరే ఎవరు ఫోన్ వస్తుంది? అరే కట్ అయిపోయింది.
చెయ్యరా, ఫోన్ చేయరా, ఎందుకు మిస్ కాల్ ఇస్తున్నావు?
మిస్ కాల్ ఇచ్చినారా?
అరే అట్లా చేస్తున్నావు, చెయ్యి ఫోను.
నాకు చేస్తా చేస్తా చేస్తా.
అరే ఏంది మళ్ళీ వేస్తారు? ఒకసారి ఎత్తి ఏమైందో చూద్దామా?
ఎత్తు ఎత్తు. కట్ చేసినావే.
అయ్యో
అరే వాళ్ళు కట్ చేసిర్రా ఇప్పుడు?
మళ్ళీ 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 మళ్ళీ
ఇప్పుడు చూడు,
నువ్వేందా?
లేపే లేపు.
లేపదామా? స్పీకర్ ఏది ఇక్కడ?
స్పీకర్.
హలో ఎవరు?
మన పేరు చెప్పకు, మన పేరు చెప్పకు.
ఇప్పుడు చూడు నేను ఎట్లా చెప్తా, నా పేరు చెప్పాను. బాయ్
హలో ఎవరు?
బాయ్.
Okay bye.
Okay bye.
Okay bye.
ఏందిరా కట్ చేసిర్రు? నేను బాయ్ అంటే గిట్ట కట్ చేసిర్రా? ఆగు మళ్ళీ చేస్తా.
మళ్ళీ
బాయ్కి భయం లేకుండా ఉంది. బాయ్ అంటే కట్ చేసిర్రు.
వీళ్ళు ఏంది ఊకే చేస్తురు? Hello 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 hello,
Bye.
okay bye.
Hello hello hello, bye అంటే బాయ్ కాదు, మళ్ళీ బాయ్, మళ్ళీ బాయ్ మాట్లాడుతుండు, మళ్ళీ బాయ్.
నా పేరు చెప్పురా. నేను చెప్తా, నాకు సంతు బాయ్.
మళ్ళీ బాయ్, సంతు బాయ్, ఇద్దరం మాట్లాడుతున్నాం.
బాయ్. ఎవరికి బాయ్, ఎవరికి బాయ్?
హలో, నేనేం దునియా అందరికీ బాయ్. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, లేదంటే మీ ఫ్రెండ్ మీకు దక్కదు. చూసుకోండి, మీ దాంట్లో ఒక ఫ్రెండ్ లేదు.
ఏ ఏ అరే మన అవును మా అమ్మలు అక్కలు ఏదో ఏడికి పోయింది. ఏ నిజం చెప్పుర్రా.
ఏయ్, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. నేను చెప్పినట్టు చేస్తే మీ ఫ్రెండ్ అమ్ములు మీకు దక్కుతుంది, లేకపోతే ఖతం.
ఖాతా.
ఏ మా అమ్ములు ఏడుంది చెప్పండి, మీకు ఏం కావాలో చెప్పండి, మేము ఇస్తాము.
మాకు అర్జెంటుగా 10,000 కావాలి. నేను చెప్పిన అడ్రస్కి తీసుకొస్తే మీ అమ్ములు మీకు అప్పచెప్తా, లేకపోతే
మా దగ్గర 10,000 లేవు అంకుల్, మేము చిన్నపిల్లలం అంకుల్. మా దగ్గర పైసలు లేవు అంకుల్, ప్లీజ్ మమ్మల్ని వదిలిపెట్టండి అంకుల్.
మీరు దాచుకున్న పైసలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చేసి మాకు ఇవ్వండి. లేకపోతే మీ అమౌంట్ దొరుకుతుంది, లేకపోతే దొరకదు.
మా పేరు
మర్యాదగా మీరు దాచుకున్న పైసలు ఉంటే తెచ్చిస్తాడు, లేకపోతే మీ అమ్ముల్ని ఖతం చేస్తాం.
మొత్తం చేసేస్తాం.
అంకుల్ మా పైసలు షాప్లలో ఉన్నాయి అంకుల్, మేము తింటాం కురుకులేలు.
కుర్కురేలు ఇప్పుడు తినకుర్రి, ఒక 10 రోజులు పని చేయరు కుర్కురేలు. పైసలు తీసుకొని రండి.
అంకుల్ ప్లీజ్ అంకుల్ మమ్మల్ని వదిలేయండి అంకుల్.
ఇవన్నీ నేనా రైడర్ మల్లేష్ బిల్డింగ్ ఉంటుంది, బిల్డింగ్ పైన పెంట్ హౌస్ ఉంటుంది, పెంట్ హౌస్లో మీ ఫ్రెండ్ ఉంటుంది. పైసలు తీసుకొని మా దగ్గరికి రావాలి, లేకపోతే మీ ఫ్రెండ్ ఖతం.
మీ ఫ్రెండ్ తీసుకుని వెళ్ళిపోవాలి.
అరే కట్ చేసిండే. అరే మన అమ్మలక్క కిడ్నాప్ అయిపోయింది.
మనం ఏడవద్దే, మనం ఎట్లయినా సరే మన అమ్ములక్కని కాపాడుకోవాలి.
అవునే ఇగో వాళ్ళ అవును వాళ్ళ అడ్రస్ చెప్పారు కదా, నడు పోదాం.
ఏ మరి పైసలు అడిగారు కదా, ఎట్లా ఇస్తాం మనం?
పైసలు లేవు గీసలు లేవు.
అరే జాను, నువ్వే కారం పొడి పట్టుకరా, అంజలి నువ్వు కట్టే పట్టుకరా, నేను వాడి చేతులు పట్టుకుంటా దంచి దంచి కొడదాం.
సరే,
నడు
ఫస్ట్ నేను వాళ్ళిద్దరు వెళ్ళా కారం పోసేసా.
నడు.
అరే మనం అందరం ఉన్నామే, చేతులు కప్పి అమ్మలక్కకి కాపాడదాం. నడు పోదాం.
ఫోన్ చేసినాం,
10,000 10,000 వచ్చినాయి. దయ్యా
10,000 రావాలి ఇప్పుడు మనకి.
అమ్మా మమ్మీ, నన్ను ఎవరో ఇక్కడికి తీసుకొచ్చారు. మమ్మీ, ఎవరైనా రా మమ్మీ, నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. Help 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 help.
గట్టి కట్టమని చెప్పినవరా?
అదే గట్టిన కట్టినా సార్ నేను. టేప్ కావాలా? టేప్ కావాలా? సౌండ్ బయట సౌండ్ వస్తుంది, బయట సౌండ్ వస్తుంది.
అరే కురుకురే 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 తిను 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 ఏడు తిను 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 తిను. కురుకురే ప్యాకెట్, ఇగో బిస్కెట్ ప్యాకెట్లు, కురుకురే ప్యాకెట్ అన్నీ తెచ్చిన.
మా తింటున్నా
తిను ప్లీజ్ ప్లీజ్, తిను తిను. ఇంకోటి కావాలా? ఇంటికి పోతారా? ఇంటికి పోతా. ఇంటికి ఫోన్ చేసాం ఇప్పుడే, మాకు 10,000 కావాలి.
మా 10,000 వస్తే మేము వస్తాం మిమ్మల్ని.
తిను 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 తిను. అదే హీరో హీరో అంట. ఏం కావాలి? బింగో, ఇగో బింగో, ఇగో లేసు.
ఏది కావాలి నీకు?
ఏది కావాలి?
బింగోనా?
బిస్కెట్ ప్యాకెట్, ఇగో బిస్కెట్ ప్యాకెట్. ఏది కావాలి? ఏది కావాలి?
ఇప్పుడు ఏది కావాలి?
అల్కా పుల్కా, అల్కా పుల్కా. ఇది పట్టుకోరా, ఇది పట్టుకోరా, అల్కా పుల్కా. ఇక జరసేపు సైలెంట్ ఉండు సరేనా? Please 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 please.
మా 10,000 రాని మిమ్మల్ని వదిలేస్తాం.
జరసేపు సైలెంట్ ఉండు. తిను, మంచిగా ఉందా? మంచిగా ఉందా? తిను పట్టు, తిను తిను.
పెట్టు. నన్ను ఎందుకు కిడ్నాప్ చేసిండ్రు మీరు?
పైసలు కావాలి మాకు, అందుకే కిడ్నాప్ చేసినాం. తిను, ఎక్కువ అడగొద్దు మమ్మల్ని. తిను. మేము మీ ఇంట్లో ఫోన్ చేసినాం, మాకు 10,000 అడిగినాం. మాకు 10,000 తీసుకొని వస్తురు వాళ్ళు, పైసలు చేయని నేను వదిలేస్తాం.
వస్తుంది మీ వాళ్ళు వస్తుంది ఆల్రెడీ వదిలేస్తాం.
10,000 ఎవరికి ఫోన్ చేసారు మీరు?
మేమా ఎవరో మీ ఇంటికి ఫోన్ చేస్తే ఎవరో పిల్లలు ఎత్తిరు, అలా ఫోన్ చేసినాం, పైసలు తీసుకొని వస్తున్నారు, లేకపోతే పైసలు లేకపోతే మేము ఖతం చేస్తామని చెప్పినాం.
ఎవరు పిల్లల? వాళ్ళ దగ్గర పైసలు ఉంటే కుర్కురే తింటారు, మీకెందుకు ఇస్తారా? మీకు ఇంత కూడా తెలివి లేదు.
అంటే ఇప్పుడు ఆ పిల్లలు పైసలు తీసుకురారా?
ఇయ్యరు, వాళ్ళ దగ్గర ఉంటే కుర్కురేలు తింటారు.
నువ్వే కదా కలిపింది, నువ్వే కదా ఫోన్ కలిపింది. నెంబర్ తీసుకురావాలంటే ఎవరికి పిల్లలే కలిపినావు, ఆ పిల్లలు పైసలు ఇయ్యరంటే ఇప్పుడు మీ డాడీ నెంబర్ ఇస్తావా?
నేను ఇయ్యా, మా డాడీ నెంబర్ ఏమి ఇయ్యా. ఇప్పుడు నాకు కుర్కురే పెట్టకపోతే నేను ఎవరితో?
నువ్వు తింటున్నావురా, నువ్వు తింటున్నావు. తిను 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 తిను. కురుకురే పెడుతున్నా పెడుతున్నా పెడుతున్నా.
ఇన్ని కురుకురే దీనికే మాకు 5,000 ఖర్చు అయినాయి. ఇప్పుడు మాకు ఎట్లా పైసలు? మీ ఇంట్లో ఫోన్ చేసి వస్తురు, పైసలు తీసుకున్నారు. వస్తురు, ఎందుకు రారు? అది ఇవ్వకపోతే గుద్దుతా నేను పైసలు. అది ఇవ్వకపోతే కొట్రా. కురుకురే లేదు, ఏం లేదు. కురుకురే కురుకురే లేదు, ఏం లేదు. బయట.
అరే నడు రేపు పోదాం. ఇక రైడర్ మళ్ళీ బిల్డింగ్ ఇదే, మళ్ళీ పెంట్ పై 2 ఫ్లోర్స్ పెంట్ హౌస్ అన్నాడు కదా, ఇగో ఈయనే నడు. అరే అమ్మలో కరుస్తుంది, నడు పోదు నడు పోరు. అరే ఆగే, ఫస్ట్ వాళ్ళకి ఫోన్ చేద్దాం. హలో,
హలో, Rider mallesh building పైకి వచ్చిరా? పెంట్ హౌస్కి రండి.
అరే సచ్చినోడా, మేము పెంట్ హౌస్ ఉన్నాం రా, బయటికి రా బే.
నన్నే బే అంటావా? మీ సంగతి తర్వాత చెప్తా. ఈ పిల్లని ఇంకొకసారి కిడ్నాప్ చేస్తా. చాలా మాట్లాడుతుంది. పైసలు తెచ్చినావా?
అరే సచ్చినోడా, ఫస్ట్ నువ్వు బయటికి రారా. ఇగో నీకోసం అని నోట్ల కట్టలు కట్టలు తెచ్చిన పైసలు, బయటికి రా.
నోట్ల కట్టెలు తెచ్చినావా? నీ తిండి మొక్క నీ తిండికి వచ్చినావురా. నోట్ల కట్టెలు తెచ్చిరంట్రా, మన కోసం వచ్చిరంట. ఆగు ఆగు, నువ్వు ఇన్నో ఇన్నో ఈ పిల్లని తీసుకుందా. ఇగో మీరు ఆన్నే మెట్ల మీద ఉండురి. మీరు అక్కడ నల్ల బండి ఉంది, బండ మీద కూర్చోరి. మేము అమ్ములను తోలుకొని వస్తాం.
బండానా ఇక్కడ సరే సరే కూర్చున్నాము, అమలాకం తీసుకురా. ఇంక పైసలు మాట పైసలు లాగు వచ్చినా కానీ సంగతి చెప్తా, కారం తెచ్చినాం కదా చెప్తా.
ఆన్నే కూర్చోరి.
ఒక నిమిషం ఆగు, తింటున్నా.
పట్టుకోరా పట్టుకోరా, తింటే నువ్వు పట్టుకో. అరే మాస్క్ పెట్టుకో, మాస్క్ పెట్టుకో, మాస్క్ పెట్టుకోరా. మన ఎవ్వరు చూడొద్దు మనల్ని.
నేను చూసినా కదా,
నువ్వు చూసిన ఎవరికి చెప్పొద్దు, సరేనా? ప్రామిస్ ప్రామిస్.
చెప్తా నేను చెప్తా.
చెప్పొద్దు చెప్పొద్దు, ప్లీజ్ ప్లీజ్ చెప్పొద్దు.
ప్లీజ్ ప్లీజ్.
నేను కురుకురే ఇచ్చినాం,
కురుకురు ఇచ్చినాం కదా, మళ్ళీ ఇస్తాం కురుకురు.
చెప్పొద్దు సరేనా?
కురుకురు మళ్ళీ ఇస్తాం.
ఇది
ఇక్కడ కూర్చున్నాం. అంటే తిండి ఆపరా, కూర్చుంటా. నీ తిండికి నా వారా, నువ్వు కిడ్నాపర్ రా, నువ్వు తిండిపోతావు వారా.
అరే వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు వచ్చిర్రు, అక్కడ దాచిపెట్టు.
కట్టి దాచిపెట్టేసి.
ఏ మా అమలక మాకు ఇచ్చారు, మీ పైసలు మీకు ఇచ్చేస్తాం.
ముందు పైసలు చూపి తర్వాత మీ అమ్మ దగ్గర పంపిస్తాం.
ఏయ్ మా అమలక అయిపోతే ఇక్కడికి వెళ్ళిపోతున్నాడే, పోదాం.
అరే మెంటలోడా, వాళ్ళ దగ్గర నిజంగా పైసలు ఉన్నట్టు ఉన్నాయి రా, వాళ్ళని పిలుచుకోరు, వాళ్ళని ఎందుకు అట్లా పంపిస్తుర్రు?
ఆగురా. ఇటండి ఇటండి ఇటండి, ఇస్తాం, మేము అమ్మలకు పంపిస్తాం, ఇటండి ఇటండి.
ఇగో మీరు అమలాకని సరే మేము పైసలు ఇస్తాం, సరిగ్గా కిందకి వెళ్ళిపోతాం, మీ ఇష్టం. నడు రేగపోతుంది మళ్ళీ.
ఏ ఆగురు ఆగురు ఆగురు. అరే సంతు చూడరా, ఇగో ఫస్ట్ పిల్లని పంపిద్దాం. పిల్లని పంపించినాక మేము పైసలు తెచ్చుకుందాం, సరేనా? Okay okay done.
ఏ తప్పున బియరి, మా గురుకులే తినే టైం అయింది.
పైసలు తెచ్చిరా అయితే ఓకే. ఇగో పంపిస్తున్నాం, తర్వాత పైసలు ఇరి.
లే అని అమలక్క మన చేతికి రాగానే వాళ్ళు నెత్తి అలా కొడతామే. ఏ తీసుకోపండి. ఇగో కట్టలు కట్టలు తీసుకొచ్చినాం మీకోసమే.
పైసలు పైసలు పైసలు.
అరే తీర అరే నువ్వు మాస్క్ తీరా, మాస్క్ తీరే. అరే మళ్ళీ నువ్వు పైసల కోసం ఇంత ఇంత చేసినావారా? నీ
అంటే నాకు అంటే అంటే
ఇది చెయ్యి, నా పైసలతో కొనుక్కోరా.
పైసలు అర్జెంట్ ఉండే అని
మిమ్మల్ని కిడ్నాప్ చేసినాం మేము.
గుద్దుతే.
ఇంకా గట్టి కొడతారా నాకు? నా చేతులు అమ్మా కిడ్నాప్ చేసిరు ఆ కొడుకులు. నా చేతులు ఎట్లా అంత గట్టి కట్టేసిర్రు.
అరే కుర్కురేలు చూడయే.
అబ్బా ఏమో నాకు కూడా తెలియదు, నేను ఆడ చైర్ మీద పడిపోయి ఉన్నా.
అవునా, మేము వాళ్ళు మమ్మల్ని 10,000 అడుగుతున్నాక.
ఫోన్ చేసి అందుకని కట్ట తెచ్చి వచ్చినాం.
అందుకనే మేము కట్ట తీసుకొచ్చాం.